Hi hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, చాలా లేట్ అవుతున్నాయి వీడియోస్ అయితే, అసలు షార్ట్స్తోనే సరిపెడుతున్నా. ఎందుకనంటే ఇక పనులు అయితే తెలిసిందే కదా, అసలు పనులు అయితే తీరతలేవు. ఇక ఈరోజు అయితే ఉగాది పండుగ, ఇవ్వాలనైతే కంపల్సరీ ఈ పని తీర్పించుకొని అయినా కానీ వీడియో చేయాలని అయితే చేస్తున్నా. ప్రతి ఉగాదికి అయితే మేమైతే ఇగో ఈ విధంగా చేస్తాము. రండి, ఏం చేస్తామో ఏందో అనేది అయితే. ప్రతి ఉగాదికి కంపల్సరీ మేమైతే మా షెడ్ దగ్గరనైతే ఇక బర్రెలకైతే కంపల్సరీ స్నానాలు అవైతే కంపల్సరీ చేయించడం. ఫస్ట్ ఫస్ట్ ఇక మా లక్ష్మి అయితే తెలిసిందే సెంటిమెంటు. ఇక తననైతే ఫస్ట్ తనతోనే మొదలు స్నానం చేయించేసి ఏంటి మనం ఈరోజు పచ్చడ, ఉగాది పచ్చడ తాగి ఆ భక్షాలు ఎలా తింటాము దానికి కూడా సేమ్ ప్రాసెస్. అంటే దానికంటే ఒక్కదానికి కాదు, అన్నింటికి. ఓకేనా? ఇక స్నానం అయితే చేపిస్తున్నాను అయితే తనతోనే,
కానీ స్టార్ట్ స్టార్ట్ చేయడం మాత్రం ఏదైనా కూడా
ఏదైనా సరే తనతోనే స్టార్ట్.
ఈ గచ్చు పైకి కూడా అదే ఎంట్రీ ఫస్ట్. షెడ్లోకి అయినా కూడా,
తను
షెడ్లోకి కూడా ఫస్ట్ అదే ఎంట్రీ.
ఇక ఈరోజు అయితే ఇక స్నానం అయితే చేయించాలి కంపల్సరీ. ప్రతి ఇక పాడి రైతులు మాత్రం కంపల్సరీ స్నానాలు అయితే కంపల్సరీ చేపిస్తారు. నాకు తెలిసి అయితే చేయించకుండానైతే ఎవరు ఉండరు, ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, న్యూ ఇయర్,
కొత్త సంవత్సరం కొత్త విషయం ఏదైనా చెప్పపోయాను. ఎండాకాలం వస్తుంది కదా,
ఎండాకాలం వస్తుంది, కంపల్సరీ.
10 లోపు స్నానం చేయించండి.
ఎందుకంటే ఎండపూటనైతే చేయించొద్దు కంపల్సరీ.
వాటర్ ఉన్నా లేకున్నా కూడా కంపల్సరీ 10 లోపు ఒక రెండు మూడు జగ్గులైనా కొంచెం ఈపు పైన వస్తే కొంచెమైనా చల్లగా ఉంటుంది.
ఈపు మీద పోసి తోక నానపాలి, తోక నానపాలి. చెప్పులు జారుతున్నాయి.
వీలైనంత వరకు అయితే ఇప్పుడు కాను చెట్లు ఇగురు వెళ్తే చూసినావా, ఆ చెట్ల కింద కట్టేస్తే చాలా మనకు కదా ఏసీ కింద ఫ్యాన్ కింద ఎట్లుంటాం,
చెట్టు ఇక తోక ఇట్లా నానిపినాం అనుకోండి, తోక నానిపితే మంచిగా అది ఇసురుకుంటా ఉంటుంది కదా. ఇట్లా పడ్డప్పుడు ఈపు మీద చల్లగా ఉండి ఎండకు వడ నుండి కొంచెం
చల్లగా ఉంటుంది. సైంటిస్ట్ అయింది, కొత్తగా ఒకటి తయారు చేసింది.
అయ్యో చూడండి ఇట్లనే ఉంచుకుంటుంది. మా లక్ష్మి ముసలిది అయిపోతుందేమో అని అనుకుంటారు అందరు, అంటూ ఉంటారు కదా, ఏంటి ముసలి అవుతాయా లేదా అని క్వశ్చన్ చాలా మందికి.
బర్రెకు ముసలితనం అంటూ ఏముండదు. ఎద్దులకంటూ దవడ పనులు ఊసిపోతాయి కానీ బర్రెలకంటూ సుఖం ఉంటే మంచినే, ఎలిసిపోనీయద్దు అంతే.
ఏం కదా చూసిరా, ఇట్లా పెడితే ఇగో తోక ఇప్పటిదాకా కూడా ఇట్లనే ఉంచింది. ఎట్లా వేస్తే గట్లనే, అదేందో ఏమో వేసింది ఇక యజమానురాలు, అట్లనే ఉంచుకోవాలన్నట్టు చేస్తుంది. చూసిరా మీ దగ్గర ఇట్లాంటి బాండింగ్ మనతో ఏర్పరచుకున్నవి అంటే విశ్వాసం అంటే డాగ్స్, కుక్కలకు ఉంటుంది తప్పకుండా.
లక్ష్మి బాండింగ్
తర్వాత ఆవులు, తర్వాత ఎద్దులు.
మా పిల్లలను కూడా ఏమనదు అది.
ఏమనదు. మా కోడలి పిల్లనైతే మొత్తం ఎగురుతుంది, ఎక్కుతుంది, లక్ష్మిని ఆట ఆడుకుంటుంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇది మనతోటి జర్నీ కాబట్టి? ఇది
12 years,
12 years, అంతకుముందుకు 1 year.
13 years.
మన
అయ్యో చూడు, అప్పుడు ఎక్కడికుండే గిక్కడికుండే
మ్యారేజ్ వరకు ఉంది కదా ఇది.
ఉంది.
మ్యారేజ్ అయ్యే ఇప్పుడు 13 అంటే 14 సంవత్సరాలు, దాదాపు 14 సంవత్సరాలకు ఎక్కువనే.
13. అమ్మా చూడండి, ఇక కొమ్ములు అయితే ఖచ్చితంగా మనకి ఈతకైతే కొమ్ములలో అంటే మనం చూసుకోవచ్చు.
మా పెద్ద బుజ్జి దిగింది దీంతోటే కదా ఫోటో. ఆ ఫోటో ఉందా?
ఉంది
ఇంట్లో పెడితే
చూడండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు నేను చెయ్యిలో పట్టుకున్నాను సరే.
దీని ఆ ఫోటో ఉన్ను దీంతో ఒకసారి మనం టూర్ చేయాలి.
చూడండి ఇక అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గానైతే ఇక ఊడ్చేసిన. అది కూర్చుండే పడుకునే ప్లేస్లో, కట్టేసే ప్లేస్లోనైతే
Clean, almost clean.
చూడండి. Next Mahalakshmi, Mahalakshmi is coming బాక్స్లో.
రెండింటికి ఒకసారి పెడతావా?
నెక్స్ట్ మహాలక్ష్మి కదా, మహాలక్ష్మి కూడా తన పాపకి. ఇక మిగతా అంటే మిగతా ఏవక్క అని చాలా మందికి డౌట్ రావచ్చు, మిగతా బర్లేవని. ఇక గడ్డి అయితే చూపెట్టే గడ్డి కట్టలు అయితే ఒక్కటి లేకుండా అయిపోయినాయి.
గడ్డి కట్టలు అయిపోయినాయి. అక్కడ కొన్ని అక్కడ ఒకటి ఉన్నాయి అన్నట్టు.
అక్కడోటి అక్కడోటి
అంటే అక్కడ కొన్ని కుప్పలు అక్కడ కొన్ని కుప్పలు ఉంటే ఎక్కడి వాటిని అక్కడనే కట్టేసి అక్కడనే వాటర్ పెట్టేసుకుంటూ
ఉంచుతున్నాము. ఇక ఇక్కడ ప్రస్తుతానికైతే లక్ష్మి మహాలక్ష్మి
అప్పుడు అప్పుడు తేవడానికి టైం సరిపోలే. ఇటు నాటేయడం, దున్నడం, అప్పుడే గడ్డి కట్టలు, ఇక టైం సరిపోక కౌలు పట్టేసిన కానీ పెట్టేసినాం.
అది అత్త కోడలికి చెప్పి అత్త అలగపోయినట్టు, మనం అందరికి చెప్పి మనం గడ్డి కట్టలను నెగ్లెక్ట్ చేసినట్టు అయిపోయింది. అంటే నెగ్లెక్ట్ అంటే ఏం లేదు, అయితే వానాకాలం ఎక్కువ మేయ కావచ్చు, అంటే వానలు పడేసరికి మంచిగా మేసినాయి. ఇక
ఉంటాయి గడ్డి కట్టలు ఉన్నాయి కానీ మనకు టైం అప్పుడు సరిపోలేదు. నాటేస్తే అటు ఇటు తిరిగేసరికి.
సరిపోలేదు. ఇక పాలిస్తున్నది లక్ష్మి,
కానీ మస్తు టైం లాస్ అయిపోతుంది. అక్కడ రెండు అక్కడ రెండు ఉండేసరికి ఈ తిరగనీకే జర్నీ సరిపోతుంది. ఒక్క కాడ ఉంటే తొందర తొందరగా అయిపోయేది పని.
అందుకే లాంగ్ వీడియోస్ కానీ ఎక్కువ ప్రాసెస్ కానీ
నెక్స్ట్ టైం అలా పని కంపల్సరీ అవైలబుల్ చేసుకొని అయినా ఒక్క కాడ పెట్టేసుకోవాలి.
పెట్టుకోవాలి.
పెండ లాసు, టైం లాసు, అటు ఇటు స్ట్రెయిన్.
ఇక ఈసారి బాగా పెట్టాలి. ఇక లక్ష్మి మహాలక్ష్మి అయితే పాలిస్తున్నాయి కాబట్టి ఇక ఇవైతే ఇక్కడ ప్రస్తుతం అయితే ఉంచినాము.
జస్ట్ ఇక్కడ ఇవి రెండు
పెయ్య దుడ్డెలు
పెయ్య దుడ్డెలు, వాటి దుడ్డెలు.
వాటికి కూడా తినబెడతాము.
ఇక లక్ష్మి అయితే ఇగో చూడండి మహాలక్ష్మి. అది
బొత్త కింద కాదు.
బొత్త కింద.
అలా ఉంది.
వీటికి ఏంటి అంటే ప్రతి సంవత్సరం అయినా మేమైతే ఇదైతే ప్రతి పాడి రైతు అయితే సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు కంపల్సరీ. మేము కూడా.
ఉగాది అంటేనే పాడితో ఉండేది కదా.
అవునా?
పాడి పంట.
కాబట్టి మేమైతే చాలా అంటే చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతాం కంపల్సరీ. వీటికైతే
ఇంకా మిగతా వాటి అన్నిటి చేసేసరికి ఈరోజు చీకటి అయిపోతుంది.
మొత్తం ఇక ఎంత టైం అవుతుందో తెలియదు ఇక.
అందుకే ఇక ఇంటికాడ తినేసి అవి కంప్లీట్ చేసేసుకొని ఇంటికాడ బచ్చప్పాలు తిని కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాం.
వచ్చేసాం అన్నట్టు.
ఇంకా ఇక్కడ కంప్లీట్ చేసేసుకునేసరికి చీకటి అయిపోద్ది.
ఇగో చూడండి ఆ బాక్స్ అందులో బండ్లు ఉంది కదా, తీసుకొస్తా తీసుకో ఇట్లా.
ఈ బాక్స్ కూడా చూపెట్టపోయినా రెండు బాక్సులా? ఒక దాంట్లో పట్టలేదా?
పట్టలే. చూడండి రెండు బాక్సులలో తీసుకొచ్చిన, అన్ని ఇంటికి కావాలి కదా. ఆగో చూడు, ఆగో ఎట్లా ఎట్లా బాక్సులు కనబడితే చాలు, నా చేతులు ఏమన్నా కనిపిస్తే చాలు అస్సలకే ఊకోదు. అది ఇది కావాలి, ఫస్ట్ కావాలి కావాలి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్. నీ కూతురు రావద్దా? ఇద్దరికి తినబెడతా.
పెట్టు పెట్టు, అది చూస్తుంది.
పెట్టాలి.
ఓకే, అది పడేస్తుంది పడేస్తుంది, మళ్ళీ బాక్స్ పడేస్తుంది.
అయ్యో దా
బాక్స్ అటు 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 సైడ్ కింద పెట్టుకో, మళ్ళీ పడేస్తుంది అది.
దా లక్ష్మి, మహాలక్ష్మి దా. చూడు, ఓకే. ఇగో భక్షాలు, ఇగో అగ్గో వస్తుంది ఒక్కటి, మళ్ళీ అన్నిటికి సరిపోద్దా?
పెట్టు, దాని ఒకటి ఎక్కువ పెట్టు పాపం.
ఇటు మహాలక్ష్మి.
చాలు ఇక చాలు. అది అసలే ఇది ప్రెగ్నెంట్ తోటి ఉంది, మళ్ళీ అది బెల్లం వేసినావా?
దా వేయలే.
షుగరా? ఓకే,
మహాలక్ష్మికి ఇష్టం లేదు.
కట్టేసే కట్టేసే
ఇంకా
కట్టేసే, దుడ్డలు పెట్టేస్తే
తీసుకో తీసుకో. వద్దా వద్దా? మమ్మీ చేసి బాగా భయం దానికైతే.
అదే భయపడుతుంది అది.
ఇగో
బాటి పెట్టవా? పేర్లే పెట్టేసి,
పెడతా.
పేర్లే పెట్టేసి తింటాయి అవి.
తింటాయా?
తిన్నాయన ఇవి దుడ్డలు దీనికి పెట్టేసి తింటాయి.
ఆఫ్ ఆఫ్ చేసి పెడతా చూద్దాం. అయ్యి పొట్టి ఆనాలి
పైకి పట్టుకో, నువ్వు పైకి పట్టుకో,
అనాలిరా. నీకు తినడం ఎప్పుడు వస్తుంది?
దవడకేసే ఒకటి పట్టుకో, టిఫిన్ కింద పెట్టేసుకో.
అదే భయపెట్టేకు భయపెట్టేకు.
ఇగో నువ్వు తింటావా? వీటికి ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాం.
లే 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 లే.
ఓకే.
ఓ పాలు ఎక్కుతుంది. అయ్యో మనం ఇక్కడ ఉంటా అక్కడ పాలు పాలు పో కట్టేసాయి కట్టేసి.
అది కాదు,
పాల టైం ఇంకా కాలే. అది అట్లనే చూసినావా, అగో దుడ్డెల కాడికి పోయి మరీ నిలబడుతుంది.
నిలబడుతుంది.
తల్లి ప్రేమ అంటే అట్లుంటుంది.
చూసిరా ఫ్రెండ్స్, ఇక అన్నింటికైతే తినబెట్టాలి.
ఫ్రెండ్స్ ఇంకా చాలా పని ఉంది. అన్నిటికీ స్నానం చేయించాలి, అన్నింటికి బచ్చప్పాలు పెట్టాలి.
చూడండి, ఇంకా ఏమైనా సజెషన్స్ కానీ ఏమన్నా కానీ మనకి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేస్తుండే ఏంటి అంటే, అక్క మనకి బర్రె 10 మంత్స్ నిండింది, ఇంకా టైము అవి మక్కులు ఒత్తుతున్నాయి, ఇంకా టైం అంటే అది కంపల్సరీ 10 మంత్స్ నిండిన తర్వాత, అంటే మీరు వేసుకున్న డేట్ కానీ ఏదన్నా మనకి గుర్తులేక కూడా ఉంటాయి, కానీ అది మోయడం మాత్రం కంపల్సరీ 10 మంత్స్ పైననే మోస్తుంది.
అవసరం 10 మంత్స్ 10 నెలల అంటే మేల్ ఫీమేల్ అని బట్టి ఒక 5 డేస్ అంతే.
ఒక 5 డేస్ అటు ఇటు ఉంటుంది తప్ప ఇంకేముండదు, కంపల్సరీ ఈనుతుంది. మనకి
మక్కులు అంటే ఆల్మోస్ట్ 24 అవర్స్.
24 అవర్స్ మక్కులు వస్తున్నాయి అంటే 24 అవర్స్ లేదా 1 డేలో, మా 2 డేస్లో కంపల్సరీ, 1.5 డేలోనైతే కంపల్సరీ టైం పట్టుద్ది, కంపల్సరీ ఇంతది.
తొలిసూరు అయితే కొంచెం టైం పట్టుద్ది. ఈతల వాడు ఉంటే మాత్రం
కాబట్టి ఈ విధంగానే అందరూ సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ
ఎత్తు మీద ఆ బ్రదర్ అయినా కూడా కొంచెం కట్టేసే ప్లేస్లో మంచి సమానం ప్లేస్లో కట్టేయండి.
ఎత్తులు మీరలు ప్లేస్ మంచిగా
ఎత్తు మిర్రలు ఉన్న అక్కడ ఎత్తు మిర్రలు ఉన్న అక్కడ కట్టేసుకోకండి.
సేఫ్టీ ప్లేస్లో కట్టేసుకోండి.
కుక్కలు గిట్ల ఏమైనా ఉంటే జాగ్రత్త.
కుక్కలు ఊరికి దగ్గరగా ఉంటే జాగ్రత్త, కుక్కలు మాడి వాసన పట్టుకొని వచ్చినాయి అంటే
ఎందుకంటే ప్రతిదీ కూడా మనం జాగ్రత్త తీసుకుంటేనే అవి మనల్ని
జాగ్రత్తగా చూసుకుంటాయి, మనల్ని
మనకు 10 రూపాయలు వస్తాయి.
వస్తాయి
దుడ్డ బాగలేకపోతే లాస్ రైతు, అది గమనించుకోండి.
లాస్ట్ కంపల్సరీ.
పాడి బాగుంటేనే రైతు కూడా బాగుంటాడు.
ఓకే నా ఫ్రెండ్స్, ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks. Videos అయితే వస్తలేవా అని అయితే షేర్ చేయడం మానేస్తున్నట్టున్నారు ఎక్కువ. ఏదన్నా ఇంకా ఏమైనా ఇది విధంగా చేయండి అని కామెంట్స్ చేయండి తప్పకుండా.
తప్పకుండా షేర్ చేయండి. సమ్మర్లో మొత్తం వీడియోస్, సమ్మర్ వీడియోస్.
మీకు కావాల్సిన చాలా చాలా అమూల్యమైన సందేశాలను పట్టుకొని వస్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్,
మరికొన్ని వీడియోలకు వెయిట్ చేయండి.
వెయిట్ చేస్తూ ఉండండి, వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి, ఇంకా ఏం
ప్రస్తుతం ఉన్న వీడియోలను అయితే వాచ్ చేయండి.
వాచ్ చేస్తుండండి.
రైట్.
ఓకేనా, బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.